అది బొట్టు వచ్చినట్టు వస్తుంది.
బ్లాక్
ఎక్కడికి రా రే, వచ్చావా? గేమ్ ఆడదామా?
ఇంట్రా బన్నీ రాయల్.
బుడగలు వస్తున్నాయి పైకి వచ్చి చేపలు.
వస్తుందిరా.
పర్మనెంటా?
పర్మనెంటే.
పాస్ తీసినట్టుగా ఎవడో పర్మనెంట్.
ఇక్కడ ఒక ఘాటు పెట్టింది, ఇక్కడ ఒక ఘాటు పెట్టింది.
పైలట్ కొరకలు పైకి వచ్చి బుడగలు వస్తున్నాయి.
ఉంటాయి అట్లకి.
అమ్మా మళ్ళీ వచ్చారా అమ్మాయిలు? మా చేతిలో
చిన్న హోల్ పెట్టింది ఎలుక.
ఎక్కడ?
పైన.
రెడీ అవుతున్నారా?
మా వీడియో చేస్తా చేసేస్తాను.
జాయిస్టిక్ ఇట్రా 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 ఇట్రా.
చేసింది చేసాడు తావేనా?
అగా అక్కడ సిమెంట్ రాయి ఉంది, ఒక రాయి తెచ్చుకొని ఆ రాయి పెట్టుకొని దాని మీద రుద్దేయచ్చు.
చూపిరా.
ఇద్దరు చేస్తా ఉంటే ఒకళ్ళు ఒక బకెట్ నీళ్లు పెట్టుకొని రుద్దేస్తే నీట్గా అయిపోద్ది.
పొటాటో వాళ్ళకి
2v4 ఆడుతున్నాం. వాళ్ళ చేతులు మాత్రం కొట్టించుకోకూడదు, గుర్తుపెట్టుకో. ఏంజల్స్ కార్డ్ వచ్చింది.
పొద్దున్నే వెళ్ళి పట్టుకొచ్చారు అయితే వీళ్ళు.
లేదా తోళ్ళన్నా తీసేసినా అక్కడికి.
నెట్టిపోతుంది ఏంట్రా వద్దా?
తోలు తీసేయండి లేకపోతే.
ఇక్కడ దెంపు.
బండి మార్చారు వీళ్ళు.
మనకు అదే
వెళ్ళారు, ఎండగా ఉందని వస్తారు, లేకపోతే బోల్డ్ చేపలు పట్టేవాళ్ళు అంట.
40 చేపలు పట్టామన్నారు, అందులో అన్ని కనపడతలే.
అటు ఎండ్రా.
నువ్వు రెక్కల కోసి ఇచ్చారా నీకైతే తోలు తీసేది?
గేలంతా పట్టుకొచ్చిన గొరకలు.
అవి చైనా కొరకలు కూడా కొంచెం చేసేయండి, ఇంకెందుకు? బతికే ఉన్నాయి.
Camper squad.
999.
కిందంపేనా?
పంపేయి.
తీసుకెళ్తాడు వీడు.
అరే అటు పంపరా నీళ్ళు.
మీద ఆ మెట్టు మీద పంపేసుకో, మెట్టు మీద పంపేసుకొని ఒక్కొక్క దెబ్బ అయితే.
నీళ్ళు పంపే, నీళ్ళు పంపమంటే ఆడు చేపలు కూడా నిన్న.
ఇక్కడ రా. అవి కూడా పడతాయి అక్కడ.
ఎత్తు మాత్రం.
ఇక్కడ ఉంటే పర్వాలేదుగా, కిందకి వెళ్ళిపోతాయి.
అవి అయితే
అవి అవసరం కింద పంపితే చచ్చిపోతాయి అవి.
అవునా?
మొత్తం పంపేయి, మొత్తం పంపేరా చెప్తా.
మొత్తం అమ్మితే పరిగెడతాయి, రన్నింగ్ రేస్.
కొట్టేస్తా ఉంటావు నువ్వు దొరికింది దొరికినట్టు.
ఏ అన్ని చేపలు పట్టేమన్నారు. అవి చూడు, అబ్బా ఇయ్యంగానే వెళ్ళిపోతాయి.
పరిగెత్తు.
నేల మీద నడిచే చేపలు అవి.
పరిగెత్తు.
అరే అరే, అరే, అరే.
పచ్చడి తల మీద కొట్టు.
తల మీద కొట్టు.
పచ్చడి అయిపోయింది.
తల మీదే.
కొట్టు, పచ్చడి చేస్తే మేము కూడా.
తల మీద కొట్టు, కొట్టు దెబ్బ తల మీద.
చాలు, ఆ దెబ్బ చాలు చాలు చాలు, కాసేపటికి అయిపోద్ది అది.
ఇప్పుడు కామన్.
అయ్యేంటి అయ్యి బ్రతికే ఉన్నాయి అవన్నీ.
బతికే ఉన్నాయి. అవి చూడు, చచ్చిపోయినట్టు అలా యాక్ట్ చేస్తున్నాయో.
దెబ్బలు వేసానని.
అయ్యి
మళ్ళీ ఎగురుతున్నాయి అన్నీ ఒకేసారి.
గిలగలగలగల ఆడుతున్నాయి.
తల మీద చిన్న దెబ్బేస్తే అవసరం అలా కొట్టేస్తే అన్నీ వెళ్ళిపోయి.
ఒకటి ఒకటి వస్తాయి కొట్టరా అన్నా నేను. అవి అవి బతుకుని అవి చచ్చిపోయినాయి అర్థం కావట్లేదు. అది బతికేందుకు కొట్టలా.
అరే దాన్ని వేయరా, అది మళ్ళీ రాకూడదు. అది
మీరే పెంచుతున్నారు దాన్ని.
నువ్వు నడుము మీద కొడతావేంటిరా అట్లకి?
తిన్నాక నువ్వు వెళ్ళిపోవాలి.
తల మీద నొక్కు రావది. కలిపెట్టావు దానికి అన్నం.
బట్టలన్నీ చక్క తొక్కుతుంది కావాలని.
చూసా
అది చూడు, అది చూడు, ఏంటి అది చూడు, నక్కి నక్కి దాక్కుంది అక్కడ. అదిగో
ఏది?
అదిగో కింద ఉంది.
అది తింటుంది అక్కడ.
గోడ పక్కన.
రేటు రారా.
తినట్లా, దాక్కుంది.
తినట్లా దాక్కుంది, చూస్తుంది వంగి వంగి. అదిగో అదిగో.
దా నువ్వురా, నీకుంది.
ఎండొచ్చేస్తుంది ఇక్కడికి.
నాగా మళ్ళీ ఎందుకు నీకు ఫ్యాన్ పెట్టించేవాడిగా, పైకి వచ్చేసి.
అక్కడ ఫ్యాన్ అక్కడ
ఇలా ఇలా కోసుకున్నాను కింద పడిపోతుంది.
చాలే, వేసేయండి బకెట్లో. బకెట్లో వేసి పైన పెట్టేయండి. పైన పెట్టేసి మీరు ఇంకా కడిగేసుకోండి చేతులు.
అయితే ఇక్కడ కూర్చోరా, మెట్ట మీద కూర్చో, ఎండ పడుతుంది.
మట్టి కావాలి మళ్ళీ పైకి ఎక్కితే
ఇది ఏంటో పచ్చడి చేసి ఏకంగా.
కుట్టారే.
అవన్నీ చిరాకు చిరాకుగా ఉంటుంది.
వాళ్ళ కిందే వేసింది.
పిల్లలు అయితే ఉదయాన్నే వెళ్ళి ఇంకా అలా సరదాగా 2 గాలాలు తీసుకెళ్ళి పట్టుకొచ్చారండి వెళ్ళి.
కాదు అని బకెట్లో వేసాక అందులో ఎత్తలే కొద్దిగా బూడిద, అందులో తీసుకొని చేద్దరు.
చిన్న కొరకలు బాగా పడుతున్నాయి అంట.
కానీ ఎండకి చూడు, ఎండ
కాకపోతే ఎండకే కొంచెం బాగా గేర చిరాకు వచ్చి ఇంకా వాళ్ళకి ఆకలి కూడా వేసి అయితే వచ్చేసారు. ఇంకా సర్లే అలాగో తెచ్చారు కదా అని చెప్పి ఆ చేపలు అయితే చేసి కూర అయితే వండుదామని చెప్పి చేస్తున్నారు.
Take it easy.
ఎండగా ఉందని పైకి షిఫ్ట్ అయ్యారు.
బెడ్షీట్ ఎందుకమ్మా అంటే అయితే నువ్వు వాటర్ బాక్స్ తీసుకొని నేను వాటర్ బాటిల్ ఇస్తాను.
చేపలు చేయడం నేర్పిస్తున్నాడండి ఇక్కడ దగ్గరుండి.
దగ్గరుండి నేర్పిస్తున్నాం చేపలు చేయడం.
మూడు గ్లాసు రెండే ఇచ్చాగా.
ఇంకెంతసేపు పట్టింది మీకు?
వాళ్ళే పోయి మంది ఇక్కడ.
ఒక 10 నిమిషాలు.
ఇంకా 10 ఉన్నాయా?
అందులో పడింది అనుకో.
అందులో పడిద్ది వద్దు.
చాలా వరకు అయిపోయినాయి కదా, సగం సగం తీసి పారేస్తున్నారుగా, తొందరగా అయిపోవాలని. కింద ఒక చేప వదిలేసా చూడు, ఎండిపోతుంది.
చిలక చెప్పినట్టు చెప్పారు నాకు ఇప్పుడే.
ఎండబెట్టం ఎందుకు దాన్ని?
అది ఎండబెట్టా దోశ పెద్దమ్మలాగా చేపను ఎండపెడితే చీమలు పడతాయి అని, చీమలు పడతాయి.
కత్తి చెప్తారండి చేపకి.
చేప కథ.
ఎక్కడ పెట్టినా?
ఇటు.
డాడీ తాగనన్నారా?
ఇచ్చి.
బ్లాక్ పప్పి.
ఏ వీళ్ళిద్దరు కొంచెం.
బ్లాక్ పప్పి నిన్న మా అమ్మ కొట్టింది.
ఏ వీళ్ళిద్దరు కొంచెండి.
అరుచుకుంటూ వెళ్ళిపోయింది.
అని మరీ సన్నగా అయిపోయింది.
ముందు ఎక్కడ ఉన్నాడు?
అయిపోయినాయా?
వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఆడుకోలేదు.
చీమలు వచ్చేసినాయి అప్పుడే చేస్తా ఉండంగానే. ఎన్ని అవ్వాలా చేస్తే?
చూడడానికి అన్నా.
బాగానే తెచ్చుకున్నారు పిల్లలు.
ఇంకోటి ఉన్నట్టుంది అక్కడ చేప కాడ.
ఏది?
ఒకటి వదిలేసాను, రాణి చేస్తుంది.
ఏది డ్రింక్ ఏది?
అదే లోపల ఉంది, వాళ్ళిద్దరికి పోయిరా.
చేప వెళ్ళి.
వాడు కష్టపడే
గ్లాసులు ఇక్కడే ఉన్నాయి. నువ్వు వెళ్ళనన్నావు ఇప్పుడే.
వస్తున్నా వస్తున్నా.
వాటర్ బాటిల్ అని తీసుకుని వెళ్ళరా వాళ్ళకి.
ఎందుకు క్యాన్ పట్టుకెళ్ళిపోండి.
పోన్లే తీసుకెళ్ళి.
ఒక క్యాన్ పట్టుకెళ్ళిపోమంటున్నా.
డ్రింక్ తేవా అంటే మళ్ళీ వస్తుంది ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చేసాం కదండి. చేసిన చేపల్ని నీట్గా క్లీన్ చేస్తాను నేను. క్లీన్
నువ్వు ఎక్కడ చేసావు? కడిగావు అంతేగా.
మరి చేసిన చేపలనే క్లీన్ చేశాను అన్నా నేను. నువ్వేనా
చెప్పాలి, వాళ్ళిద్దరూ చేశారండి. చేసిన తర్వాత నేను శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి ఇప్పుడైతే వంటగదిలోకి వచ్చి.
సరే, వాళ్ళిద్దరూ చేపలు అయితే చేసి ఇచ్చారండి. ఇంకా వాటిని నేను క్లీన్ చేశాను. చేసిన తర్వాత ఇగోండి వేపుకుందాం అంటే కూర వండట్లేదు, మామూలుగా వేపేసుకుందాంలే అని.
అదేంటి ఏం కలపలో ఉప్పు కారం?
అవసరం లేదా, అది వేగాక వేస్తాను. వేపుకుందామని నేను ఆయిల్ పెట్టి ఇంకా చేపలు అయితే వేసేసానండి. అవి కొంచెం వేగిన తర్వాత ఉప్పు కారం గరం మసాలా అవి వేస్తాను.
నాటు గురకలు ఫ్రై చేస్తున్నావు?
వేగాలి కొంచెం, వేగితే అప్పుడు వస్తాయి. వస్తాయి అంటావా అంటే పోతాయి అంటావా?
రావాలి, అది పొడిగా అయిపోతుంది.
ఓసారి అయిపోయాగా.
పొడి.
పొడవు ఎక్కడ చేపలే అయిపోయా.
ఎండు చేపలు చేసావేంటమ్మా? పచ్చి చేపలని
ఫ్రై చేసా.
అయినా బయట బాగా ఎండ ఉంది, ఎండలో పెట్టేస్తే ఎండు చేపలు అయిపోయాయిగా. తర్వాత
మొన్న ముందు చెప్పలేదుగా, ఎండు చేపలు చెయ్యని చెప్పలేదుగా నువ్వు.
వేపుకొని తినేవాళ్ళు. కరిగిపోయేటట్టు ఉన్నాయి కదా చేపలన్నీ.
ఎక్కడ ఉడమైపోతాయి అన్నావుగా నువ్వే.
పొడిమైపోతాయి అనుకున్నా, ఒకసారి పొడిని చేసావు.
ఎక్కడ ఏం చేయలే, అవి కూడా ఇలా వచ్చినాయి అని మళ్ళీ ఇలాగే చేయమన్నారు.
అంటే తోలు అంటే పొడిమవ్వవు, తోలు తీస్తారుగా పొడిమైపోతాయి అనుకున్నా. తోలు ఉందనుకో పొడిమ.
తోలుంటేనే అతుకుపోద్ది, తోలు లేదు కాబట్టి అతకల. ఉప్పు కారం పసుపు అయితే వేసాను. ఇలా ఎందుకు వేస్తున్నానంటే అన్ని చేపలకు పట్టేలాగా వేస్తాను.
ఇంకా కలపవసరం లేదు అయితే.
కలుపుతా కొంచెం. తింటావా నువ్వు?
నాకు వద్దులే, అన్నం తినేసాగా. అన్నం తినేసిన తర్వాత పట్టుకొచ్చారు వీళ్ళు చేపలు.
గరం మసాలా కొంచెం చల్లా, స్ప్రింకిల్.
అయిపోయింది, ఇంకా తినేయడమేనా?
ఎస్,
ఇక మొదలెడదామా?
నువ్వు తిన్నావుగా,
మీరు మొదలు పెట్టండి అయితే,
నువ్వేం చేస్తావు?
చూస్తాను మీరు ఎలా తింటున్నారు. అయిపోతే ఇంకా తీసుకొని వచ్చి పాపం కష్టపడి ఇప్పుడు దాకా ఎండలో కష్టపడి చేసి వెళ్ళి ఇప్పుడే రిలాక్స్ అవుతుంది సువర్ణ.
ఇంకా బాగున్నాయి.
వేడిగా తినిద్ది.
దానికోసం లేకపోయినా మామూలుగానే లాగావు తప్పదు వీడియో.
రాని రా, ఇక మొదలు పెట్టండి.
వద్దా? రా, నీకు భయం వేస్తుంది.
ఏ తినవా ఏంటని
తిన్నావా? ఇప్పుడే అన్నం తిన్నా.
ఊరికే రెండు వేసుకో నోట్లో.
రాని, నేను అన్నం తినేసాము.
నాన్న వంట వేసుకుంటావా?
వేసుకోడంట ఆయన వద్దన్నాడు.
నేను తిన్నా.
ఏం
అన్నం తిన్నాక తినబుద్ధి. అన్నం తినకముందు ఏం తిన్నా, ఎంత తిన్నా.
కష్టపడి చేసేదిరా రాని.
దా.
మేరీగోల్డ్ వాళ్ళు వచ్చి వారం అంతా ఉంటుందంట.
వెళ్ళిపోతావంట.
పోలేదు.
తిన్నాను.
ఏనా ఇంకోటి
వాళ్ళు అడుగుతారేమో పిల్లలు.
అడగరు, వాళ్ళు తినరు.
వాళ్ళు అస్సలు తినరు, రాత్రే తినలేదుగా.
వాళ్ళు రాత్రే తిన్నామన్నారుగా.
రోజు ఎలా తింటున్నారు మీరు, అసలు ఎలా తినేస్తున్నారని అడుగుతున్నారు తింటారా?
అన్నాడు గాడు బనిగాడు.
వాళ్ళు అంటారులే డైలాగులు ఎక్కువై.
వీళ్ళు మా వాళ్ళైనా తినరు.
తినే.
బాగా
బాగుందా? పకోడీలా ఉందా?
పకోడీలో ఉంది.
చేప ఇది ఇలా తీసి ఇలా తినాలి. బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది? పకోడీలా ఉందా?
చికెన్ పకోడీ లాగా చేప పకోడీ.
పకోడీలా ఉందా అంట రాని. కష్టపడి చేసుకున్నావు ఎండలో.
అందుకే బాగుంది.
రోజు చేపలు
తిను.
బాగుంది.
సరిపోయినాయి అన్నీ? కుదిరింది ఇవాళ?
నువ్వు తినమంటే తిన్నంటున్నావు.
నాకొద్దులే, నువ్వు తిను.
బాగుంది. Simple recipe.
సైలెంట్గా తినేస్తా.
చేపలు బాగున్నాయి.
పకోడీలానే ఉంది నిజంగా, చేప పకోడీలాగా.
చేప పకోడీ చేసుకున్నారు అన్నమాట మీరు పిల్లలు పట్టుకొచ్చిన చేపలతో.
కొద్దిగా ఇది కార్న్ఫ్లోర్ కాదు, శనగపిండి కలిపి బజ్జీలు అయితే ఎలా ఉండేది.
కార్న్ఫ్లోర్.
ఆ పని చేయాల్సింది. ఓకే చెప్పే ఇంకా.
ముళ్ళు కూడా తెలియట్లా.
ఓకే ఫ్రెండ్స్, పిల్లలు పట్టుకొచ్చిన చేపలు వాళ్ళు తినరండి, మళ్ళీ పట్టుకొస్తారు అంతే, వాళ్ళు తినరు, మేమే తినాలి. ఇంకా ఎన్నిసార్లు తెచ్చినా సరే. సరేలే అని చెప్పి ఇంకా కర్రీ ఏమి వండుతాంలే, ఎలాగో సాయంత్రం అవుతుందిగా స్నాక్ లాగా తినేయచ్చు అని చెప్పి వేపేశాను. ఇంకా నలుగురం చక్కగా నాలుగు నాలుగు వేసుకొని తింటున్నాము. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.